హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన చిట్కా ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు, డాక్టర్ చెప్పే సజెషన్ ఏంటంటే ఇడ్లీ దోశ తీసుకోవద్దని చెప్తారు. మార్నింగ్ నైట్ టిఫినే తీసుకోమని చెప్తాడు, రైస్ తగ్గించి తీసుకోమంటారు. కాబట్టి వీళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మల్టీగ్రెయిన్ చపాతీ, అదైతే చాలా బెస్ట్ ఆప్షన్. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అది ఎలా తీసుకోవాలంటే తొమ్మిది రకాలు కానీ ఏడు రకాలు కానీ చిరుధాన్యాలు తీసుకొని మర పట్టించుకొని అది మల్టీగ్రెయిన్ చ పిండిలా తయారు చేసుకొని నైటు మార్నింగ్ చపాతీలు తీసుకుంటే షుగర్ అయితే ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. మేమైతే అలాగే ట్రై చేస్తున్నాము. అవి చిరుధాన్యాలు మేమైతే ఏమేమి తీసుకున్నామంటే జొన్నలు, జొన్నలు రెండు రకాలు ఉంటాయి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. కానీ మేము పచ్చ జొన్నలు తీసుకున్నాము. రాగులు, సజ్జలు, అలసందలు, గోధుమలు, పచ్చబెసలు, నల్ల బెసలు, ఇలా తొమ్మిది రకాలు తీసుకొని మొత్తం కలిపి వన్ డే అంతా ఎండలో పెట్టి ఎండబెట్టిన తర్వాత అవి మరపట్టించేసి పిండిలా తయారు చేసుకొని చపాతీలా చేసుకోవడం చాలా మంచిది.